ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదా. అలాగే ఈరోజు మంగళవారం, పైగా నవరాత్రులు. నవరాత్రుల్లో ఈ రోజు నుంచి ఇక 4 రోజులు మాత్రమే, 4 రోజులతో నవరాత్రులు పూర్తయిపోతాయి. ఈలోగా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఒక యంత్రాన్ని, అలాగే ఒక్క అక్షరంతో ఉండే మంత్రాన్ని మనం ఒక 11 సార్లు చెప్పుకోగలిగితే లక్షల అప్పున్నా సరే 2 రోజుల్లోనే తీరిపోయే అద్భుత మంత్రం. దీనికి ఒక చిన్న కథ కూడా ఉందండి. ఇది రియల్గా జరిగినటువంటి స్టోరీ. ఖచ్చితంగా వాళ్ళు 4 లక్షల అప్పున్న వాళ్ళు ఎంతో సతమతమైపోతూ అప్పు అనేది తీరక, ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వక చాలా బాధ పెడుతూ ఉన్న ఆ రోజుల్లో వాళ్ళు ఈ యంత్రాన్ని, ఈ ఒక్క అక్షరం మంత్రాన్ని అమ్మవారు చెప్పిన విధంగా ఒక వారాహి అమ్మవారే దిగి వచ్చి చెప్పినట్లుగా ఎవరో ఒక పెద్దావిడ వాళ్ళకి చెప్పడం ద్వారా వాళ్ళు ప్రయత్నించి చేయడం వల్ల 2 రోజుల్లోనే వాళ్ళకి వాళ్ళ నుంచి ఫోన్ వచ్చి ఆ 4 లక్షల అప్పు అనేది తీరిపోయిందంట. ఇవ్వవలసిన వాళ్ళు తిరిగి వాళ్ళు ఇంటికి వచ్చి సంజాయిషి చెప్పుకొని మరీ వాళ్ళ చేతుల్లో పెట్టేసిపోయారంటండి. చాలా చాలా అద్భుతమైన మంత్రం. మనం కూడా ట్రై చేసినప్పుడు మనకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో మనకు తెలీదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇబ్బందులు అనేది ఉండవచ్చు. ఆ డబ్బు సమస్యతో చాలా సతమతమైపోతూ ఉంటారు. ఆరోగ్య సమస్యలు అనేటివి కూడా వస్తూ ఉంటాయి. ఆలోచించి చాలా అధైర్యపడిపోతూ ఉంటారు. అలాంటి సమయంలో ఈ మంత్రాన్ని గనక మనం ఉపయోగించుకొని ఈ యంత్రాన్ని గనక మనం చేసుకున్నట్లయితే తప్పకుండా మీకు కూడా ఆ సమస్య నుంచి పరిష్కారం దొరికే మార్గం అనేది దొరుకుతుంది. అది ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా మీతో షేర్ చేయబోతున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మీకు ఉపయోగపడితే మీరు చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ వచ్చిందంటే మీరు కూడా ఎవరికైనా షేర్ చేయొచ్చు. డబ్బు సమస్య అనేది ఇప్పుడున్నటువంటి రోజుల్లో మెయిన్ సమస్య కాబట్టి దీన్ని మనం తగ్గించుకునే ప్రయత్నాల్లో ఇది చేయటం తప్పే కాదండి. దీనికి ఏ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎలా చేయాలి అనేది చూద్దాం. దీనికి ఒక వైట్ పేపర్ అనేది కావాలి. ఆ వైట్ పేపర్ అనేది తీసుకున్నప్పుడు ఇప్పుడు చూపించిన విధంగా ఈ యంత్రాన్ని మనం ఆ వైట్ పేపర్లో వేసుకోగలగాలి. అది రెడ్ ఇంక్తో కావచ్చు, బ్లాక్ ఇంక్ తప్పించి రెడ్ ఇంక్ కానీ బ్లూ ఇంక్ కానీ ఏ ఇంక్తోనైనా కూడా వేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా 9 బాక్సులు ఉండేటట్టు ఈ విధంగా బార్డర్ అనేది వేసుకొని 27, 20, 25, 22, 24, 26, 23, 28, 21 ఈ విధంగా బాక్స్ అనేది గీసుకొని ఈ అంకెలు అనేది వీటిలో వేసుకోవాలి. దీన్నే కుబేర యంత్రం అని అంటారు. డబ్బు సమస్యలు అధికంగా ఉన్నప్పుడు, డబ్బు సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నప్పుడు, రావాల్సిన డబ్బులు అనేది మీ చేతికి అందనప్పుడు, ఆదాయాల్లో మీకు నష్టం వస్తున్నప్పుడు, ఇలాంటప్పుడు మీరు ఈ కుబేర యంత్రాన్ని ఈ విధంగా వైట్ పేపర్లు అనేది వేసుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని కూడా మీరు దాని కింద రాసుకొని దీన్ని మీ గల్లా పెట్టుల్లో కానీ, వ్యాపార స్థలాల్లో కానీ, లేదంటే మీ ఇంట్లో మనీ ఎక్కడైతే దాస్తూ ఉంటారో అక్కడ కానీ మీరు పెట్టుకున్నట్లయితే మీకు ఆర్థిక సమస్యలు అనేవి కొద్దిగా అయినా కూడా తగ్గే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం కూడా ఒక వైట్ పేపర్ అనేది తీసుకొని ఈ విధంగా బాక్సు తర్వాత మంత్రం, తర్వాత బాక్సు తర్వాత మంత్రం, తర్వాత బాక్సు తర్వాత మంత్రం, ఈ విధంగా మీరు ఒక 11 సార్లు రాయగలిగితే చాలండి. ఖచ్చితంగా మీకు ఆ కుబేరుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి మీ ఆర్థిక సమస్యలు అనేటివి తొలగిపోతాయి. మీకు రావాల్సిన డబ్బు అనేది మీ చేతికి చేరుతుంది. మీరు ఏదైనా అప్పులున్నా కూడా మీకు వ్యాపారంలో కానీ, మీరు చేసే పనిలో కానీ, మీరు సంపాదించే సంపాదనలో కానీ ఆర్థికంగా లాభం పొంది అవన్నీ కూడా తీరిపోతాయి. అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోయి సంతోషంగా ఉంటారు. ఆ మంత్రం ఏంటి అనేది చూడండి. ధమ్ ధమ్, ఒకే ఒక అక్షరం ఉన్నటువంటి ధమ్. ఈ మంత్రం చాలా చాలా పవర్ఫుల్ అయిన మంత్రం అండి. ఇది నిజంగానే వాళ్ళు చేసి నిరూపించుకొని వాళ్ళ సమస్య తీరినటువంటి మంత్రం, యంత్రం. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అది ఈ రోజు నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు. ఈ నవరాత్రుల్లో ఇంకా చాలా చాలా శక్తివంతమైన రోజులు. ఈ రోజుల్లోనే మీరు స్టార్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా అమ్మవారు ఇంకా ఫాస్ట్గా మీకు ఫలితం అనేది చూపిస్తుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. మనం ఏ పని చేసినా, ఏ పరిహారం చేసినా, ఏ మంత్రం చెప్పుకున్నా కూడా అంతా కూడా డబ్బు సమస్యల వల్లే. ఆ డబ్బు మనకు కలగాలి, డబ్బు అనేది మన చేతికి రావాలి, ఆ కుబేరుడి అనుగ్రహం మనపై కలగాలి అని మాత్రమే మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ ప్రయత్నం కూడా మనం చేయటంలో ఎలాంటి తప్పు లేదండి. ఈ మంచి ప్రయత్నాన్ని మీరు ట్రై చేయండి. మీరు ఫలితం పొందిన తర్వాత ఇలాంటి సమస్యలు ఉన్న వారికి షేర్ చేయండి. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా లభిస్తుంది. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.